ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ 7 తేదీ శనివారం తులారాశి వారు మధ్యాహ్నం 12:40 తర్వాత ఒక వార్త విని గుండె జల్లుమంటుంది. మరింతకి జూన్ 7వ తేదీ శనివారం తులారాశి వారు మధ్యాహ్నం 12:40 తర్వాత ఎటువంటి వార్త వింటారు? ఎందుకు మీ గుండె జల్లుమంటుంది? అంతలా మీరు వినబోయే ఆ వార్త ఏంటి? ఆ యొక్క వార్త వల్ల మీ యొక్క జీవితం పైన ఎటువంటి ఎఫెక్ట్ పడుతుంది? ఇటువంటి ఎన్నో విషయాలను
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశి వారికి ప్రస్తుత సమయం ఎన్నో సంతోషాలను తీసుకురాబోతుంది. మీరు తలపెట్టిన ప్రతి పని కూడా ఈ టైంలో దిగ్విజయంగా పూర్తవుతుంది. అన్ని రంగాల్లో విజయాలను సాధిస్తారు. ఈ సమయంలో మీరు ఆర్థికపరమైన స్థిరత్వం అనేది ఏర్పరచుకుంటారు. ఆర్థిక పరంగా ఇది మీకు ఎంతో అనుకూలమైన సమయంగా చెప్పబడుతుంది. ఈ టైంలో ఎన్నో ఆర్థిక ప్రయోజనాలను పొందబోతున్నారు. వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా ఆర్థిక పరమైన లాభాలు చేకూరుతాయి. అలాగే ఈ సమయంలో వాహనాలను కొనుగోలు చేస్తారు, బంగారు ఆభరణాలను కొనుగోలు చేస్తారండి. ఇక అదేవిధంగా ఆర్థిక పరంగా గతంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఎటువంటి కూడా రుణ సమస్యలు లేకుండా సంతోషంగా గడుపుతారు. కెరీర్ పరంగా ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో ఎన్నో ఉత్తమ ప్రయోజనాలను పొందుతారు. కెరీర్ పరంగా ఎన్నో ఉత్తమ ఫలితాలను అందుకుంటారు. పనిలో మీ యొక్క సామర్థ్యం మెరుగుపడుతుంది. మీ యొక్క తెలివితేటలు, సమయస్ఫూర్తి ఉపయోగించి అతి తక్కువ సమయంలో అతి తక్కువ సమయంలోనే అధికంగా ఇచ్చినటువంటి పనిని చాలా వేగవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఎంతటి పెద్ద పనైనా సరే ఎలాంటి ఒత్తిడి లేకుండా చాలా సునాయాసంగా ఈజీగా పూర్తి చేస్తారనమాట. ఇక ఈ సమయంలో నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అంతేకాదండి, మంచి శాలరీ ప్యాకేజీతో మీరు కోరుకున్న రంగంలో మంచి పొజిషన్లో ఉద్యోగం రావటం అనేది మీకు మరింత ఆ సంతోషాన్ని ఇస్తుంది. ప్రభుత్వ రంగంలో ఉద్యోగం చేస్తున్న వారికి ఆర్థిక పరంగా ఎన్నో ప్రయోజనాలు చేకూరుతాయి. ఎంతో కాలంగా ప్రమోషన్ కోసం వెయిట్ చేస్తున్న ఈ రాశి వారికి ఈ సమయంలో ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొత్తం మీద ఈ సమయం మీకు కెరీర్ పరంగా ఎంతో సంతోషకరమైన జీవితాన్ని ఇవ్వబోతూ ఉంది. ఇక విద్యార్థులకు ఈ సమయం ఉత్తమ ఫలితాలను ఇవ్వనుంది. ఈ సమయంలో మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. కేవలం చదువులోనే కాకుండా ఇతర కల్చరల్ యాక్టివిటీస్లో పాల్గొన్నటువంటి ఈ రాశి విద్యార్థులు అందరికీ కూడా ఈ సమయంలో మంచి గుర్తింపు లభిస్తుంది. ఇప్పటి వరకు చదువుపైనే దృష్టి పెట్టండి అని చెప్పిన మీ పేరెంట్స్ మీ యొక్క ప్రతిభను గుర్తిస్తారు. మీకు ఇష్టమైన రంగంలో రాణించమని మిమ్మల్ని ప్రోత్సహిస్తారు. తద్వారా మీరు ఎంతో సంతోషంగా మీకు నచ్చిన రంగంలో రాణించడానికి ప్రయత్నిస్తారు. అలాగే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న ఈ రాశి వారు విద్యార్థులకు మంచి సమయం రానే వచ్చింది. ఈ సమయంలో మీరు రాసిన ఎగ్జామ్స్లో మీకు కోరుకున్న ర్యాంకులు సాధిస్తారు. అలాగే ఎవరైతే మీలో ఉన్నత చదువుల కోసం లేదా ఉద్యోగం కోసం వెళ్ళి అక్కడే స్థిరపడాలనుకుంటున్నారో వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఇక ఈ సమయంలో మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా సఫలమవుతుందని చెప్పుకోవాలి. ఇకపోతే ఈ యొక్క తులరాశి వారు ఆరోగ్యపరంగా ఈ సమయం మీకు సానుకూలంగా ఉంటుంది. గతంలో ఇబ్బంది పెట్టిన దీర్ఘకాల సమస్యలన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. ఇకపోతే ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా, మానసిక శారీరక ఒత్తిడి అనేది లేకుండా అదేవిధంగా చాలా ఆరోగ్యంగా ఉంటారని చెప్పుకోవాలి. అయితే మీరు డైలీ రొటీన్లో భాగంగా యోగా, వ్యాయామం, ధ్యానం చేయడం అనేవి చేర్చుకున్నట్లయితే ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా సరే సులభంగా అధిగమించగలుగుతారు. వీటి ద్వారా మీరు శారీరకంగాను మానసికంగాను చాలా ఫిట్ ఉన్నారా లేదా అనేది తెలుస్తుంది అనమాట. అంతేకాకుండా ఫిజికల్గా ఈ యొక్క రాశి వారికి ఫిజికల్గా చాలా హెల్దీగా ఉంటారని చెప్పుకోవాలి. అంతేకాకుండా ఫిజికల్గా కూడా చాలా హెల్దీగా ఉంటారండి. ఇక వ్యాపార పరంగా ఈ సమయం మీకు అద్భుతంగా ఈ యొక్క రాశి వారికి అద్భుతమైన సమయంగా చెప్పుకోవచ్చు అనమాట. అంటే వ్యాపారపరంగా ఈ సమయం మీకు అత్యద్భుతంగా ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక స్త్రీ రాక మీ జీవితాన్ని కొత్త మలుపు తిప్పనుంది. మీ జీవితంలోకి రాబోయే స్త్రీ మీ జీవితంలో ఎన్నో అద్భుతాలను తీసుకురాబోతుంది. ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా ఎన్నో సంతోషాలను చూడబోతూ ఉన్నారు. ఇక ఇప్పటి వరకు కల్లో కూడా ఊహించని కొత్త మార్పులను ఆ స్త్రీ మీ జీవితంలోకి తీసుకురాబోతుంది. అయితే ఆ స్త్రీ మీ జీవితంలోకి ఎలా రాబోతుందని చూసుకున్నట్లయితే, ఇప్పటి వరకు మీకు వివాహం కానట్లయితే మీరు వివాహం చేసుకుని మీ జీవిత భాగస్వామి ఆ స్త్రీ అయి ఉండొచ్చు. ఆమె ద్వారా మీరు జీవితంలో ఎన్నో సంతోషాలను చూడడం జరిగిందనమాట. అయితే ఈ యొక్క రాశివారు గుర్తుపెట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా మీ బిడ్డ రూపంలో కానీ లేదా మీరు పనిచేసే చోట కానివ్వండి మీ జీవితంలోకి రావచ్చు. కానీ తులరాశుల వారు ఈ విధంగా అనుకున్నట్లయితే ఈ యొక్క లాభాలను శోధిస్తారు. ఈ యొక్క రాశి వారు మీ కుటుంబంలోని మీ బిడ్డ రూపంలో కానీ లేదా మీరు పనిచేసే చోట మీ యొక్క కొలీగ్ రూపంలో కానీ ఆ స్త్రీ మీ జీవితంలోకి రావచ్చు. ఆమె ద్వారా వ్యాపార పరంగా ఎన్నో లాభాలను చూస్తారు. వ్యాపారంలో మీరు పెట్టుబడి పెట్టిన ప్రతి రంగంలో కూడా ఆస్తి కారణంగా మీకు విజయం అనేది లభిస్తుంది. చెప్పడంలో ఎటువంటి డౌట్ కూడా లేదు. అలాగే భాగస్వాములు ఒప్పందం ప్రకారం మిమ్మల్ని ఈ సమయంలో మోసం చేయడానికి ఈ యొక్క రాశి వారు చిక్కగా అదేవిధంగా అంటే ఈ సమయంలో మోసం చేయడానికి చాలా ఎక్కువగా అవకాశం ఉంది కాబట్టి ఈ సమయంలో రాబోయే ఈ యొక్క స్త్రీ నొప్పితో ఉంటుంది కాబట్టి ఆ స్త్రీ ఎవరైతే ఉంటారో అయితే ఆ స్త్రీ మిమ్మల్ని రక్షిస్తారండి. మీ జీవితంలోకి రాబోయే రోజుల్లో స్త్రీతో మీకు ఎటువంటి సంబంధాలు లేకపోయినప్పటికీ ఆమె ద్వారా మీకు ఎన్నో ప్రయోజనాలు అయితే మాత్రం చేకూరుతాయి. ఇది ఎలా సాధ్యమంటే మీకు అనుమానం రావచ్చు. ఆ స్త్రీ యొక్క పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి మీ చుట్టూ ఉండే వలన ఈ యొక్క జాతకంలో మార్పులు జరిగే అవకాశం ఉంది. ఇక ఈ సమయంలో కుటుంబ పరంగా తులరాశి పైన ఇక యొక్క రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి ఆ స్త్రీ యొక్క పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి మీ చుట్టూ ఉండటం వలన ఆ జాతకంలో మార్పులు జరిగే అవకాశం కనబడుతూ ఉంది. ఈ సమయంలో కుటుంబ పరంగా ఎంతో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. మీరు మీ కుటుంబ సభ్యులు కలిసి విహారయాత్రలకు, తీర్థయాత్రలకు వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాదు మీరు మీ కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయాన్ని స్పెండ్ చేస్తారు. వారితో ప్రతి విషయాన్ని షేర్ చేసుకుంటారు. వారికి ఏం కావాలో తెలుసుకుంటారు. వారికి అవసరాలను తీరుస్తూ వారికి నచ్చిన విధంగా మిమ్మల్ని మీరు మలుచుకుంటారు. తద్వారా వారికి మీ పట్ల గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయని చెప్పుకోవాలి. ఇక తద్వారా మీకు నచ్చిన విధంగా మీ కుటుంబ సభ్యులు నడుచుకుంటారు. వారి ప్రవర్తన మీలో ఎన్నో మార్పులను తీసుకురాబోతుంది. ఇకపోతే జూన్ 7వ తేదీ శనివారం తులరాశి వారు మధ్యాహ్నం 12:40 తర్వాత ఒక వార్త విని గుండె చల్లుమంటుంది. ఎందుకు అదేంటంటే మీలో ఎవరైతే వాహనాల్లో ప్రతినిత్యం ప్రయాణాలు చేస్తూ వేరే ప్రదేశాల్లో ఉద్యోగం చేస్తూ ఉన్నారో ఆ యొక్క రాశి వ్యక్తులు ఈ సమయంలో మీకు వాహన గండం పొంచి ఉందండి. ఈ సమయంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా రాత్రిపూట వాహనాలను నడపకూడదు. ఒకవేళ రాత్రిపూట ఎదురైనటువంటి ఏదైనా పని మీద బయటకు వెళ్ళవలసి వచ్చినట్లయితే కనుక మీరు ప్రభుత్వ వాహనాల్లో ప్రయాణించడం మంచిది. లేదా ఎవరినైనా సరే నుండి డ్రైవింగ్ చేయడం కోసం తోడుగా తీసుకెళ్ళడం ఉత్తమంగా చెప్తున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. ఇక ఈ సమయంలో మీకు పొంచి ఉన్న ఈ అతిపెద్ద ప్రమాదం నుంచి బయటపడడం కోసం మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం, గుర్తుపెట్టుకోండి తులరాశి వారు. సో చూశారు కదా తులరాశి వారు జూన్ 7వ తేదీ శనివారం మధ్యాహ్నం 12:40 తర్వాత మీకు ఒక వార్త, అంటే ఎటువంటి వార్త విని గుండె చల్లమంటుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసి మనకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.